నమస్తే. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గత ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో విమర్శించి, జగన్ గారిని ఎదిరించి, జగన్ గారి మీద అనేక రకాలుగా ఆరోపణలు వేసి, పూర్తి స్థాయిలో రాష్ట్రంలో జగన్ గారికి చెడ్డగా ఒక ముద్ర వేసి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూటమి పార్టీకి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లేశారు. ఎందుకంటే చంద్రబాబు గారి మీద ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా ప్రేమ చూపిస్తారు. ఎందుకంటే ఒకటో తారీఖు కల్లా ప్రతి ఒక్కరి ప్రభుత్వ ఉద్యోగస్తుల అకౌంట్లో జీతాలు పడతాయి అని చెప్పి ఉద్యోగస్తులకి ఒక ఆశ, ఒక నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద. అందుకని చెప్పి చంద్రబాబు గారికి మొన్న ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు వేసినాక మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పుడు కూటమి పార్టీ టయానికి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. పోనీ ఎవరన్నా ఉద్యోగస్తులు మాకు జీతం పెంచండి, వీక్ ఆఫ్లు ఇవ్వండి, డిఏలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని చెప్పి ఎవరన్నా అడిగారు అనుకో రోడ్ల మీదకి వచ్చి వెంటనే వాళ్ళ మీద కేసులు కూడా పడుతున్నాయి. లేదు రేపు పొద్దున మేము చలో అమరావతి, చలో విజయవాడ పిలుపునిచ్చారనుకో, ఈరోజు రాత్రికి రాత్రే ఆ ఉద్యోగస్తులందరికీ నాయకులకి ఒక నోటీస్ వెళ్ళిపోద్ది. రేపు పొద్దున రేపు జరగబోయే ఉద్యమంలో ధర్నాలు నువ్వు కానీ పాల్గొంటే నిన్ను అరెస్ట్ చేస్తానని చెప్పి ముందస్తుగా మనోళ్ళందరికీ ఒక నోటీసులు వెళ్ళిపోతాయి. ఇంకొంతమంది కీలకంగా ప్రభుత్వ ఉద్యోగస్తుల తరపున ఎవరైతే మాట్లాడతారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చేస్తారు. హౌస్ అరెస్టులు ముందే జరుగుతూ ఉంటాయి, కానీ ఎవరికి తెలియదు, ఇవి లేటుగా బయటకు పడతాయి. ఏంది మన నాయకుడు రాలేదు, మన పక్క వాయిస్ వినిపించడానికి కీలకమైన నేత రాలేదని చెప్పి ఉద్యోగస్తులు ఎప్పుడైతే చర్చ జరుపుకుంటారో ఆ చర్చ జరిగే సమయంలోనే వీళ్ళు ఆల్రెడీ హౌస్ అరెస్ట్ అయిపోతారు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలామంది కిరాయిలలో ఉంటారు. కొంతమంది ఈ ఉద్యోగం వచ్చినాక కొంత వాళ్ళు డబ్బులు వేసుకోవడం, లేదంటే కొంత లోన్ పెట్టుకొని ఒక ఇల్లు కొనుక్కుంటారు. ఇప్పుడున్న పరిస్థితిలో కిరాయికున్న ప్రభుత్వ ఉద్యోగ సంఘం చూస్తే చాలా దారుణంగా మారిపోయింది. ఎందుకంటే టయానికి ఇంటి రెంట కట్టలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. టయానికి కారు ఈఎంఐ కట్టుకోలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. టయానికి ఇంట్లో మూడు పూట్ల స్వేచ్ఛగా హ్యాపీగా అన్నం తినడానికి కూడా డబ్బులు లేక, రొటేషన్ కాక, ఆర్థికంగా పూర్తిగా ఇబ్బంది పడతా, తోటి ఫ్రెండ్స్ కూడా ఎవరు కూడా సహాయం చేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఈరోజు వెనకబడి ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఫైనల్గా చెప్పాలంటే ఫైనాన్స్ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితిలో గవర్నమెంట్ ఉద్యోగాలకి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రతి నెల ఒకటో తారీఖు జీతం పడుతుందంటే ఒకటో తారీఖు పడవు, ఐదో తారీఖు, ఏడు తారీఖు, తొమ్మిదో తారీఖు పడుతున్నాయి. చెప్పుకోవడానికి మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం, కానీ ప్రైవేట్ కంపెనీ మేలు అనిపిస్తుంది ఇప్పుడు.
కానీ గవర్నమెంట్ అంటే అదొక ఘనంగా చెప్పుకుంటారు మనోళ్ళు, అదొక ఉద్యోగం అని. చివరిలో ఏదైనా రిటైర్డ్ అయితే పీఎఫ్ ఎక్కువ వస్తుంది, కొంచెం లైఫ్ సెటిల్ అయిపోద్ది, మనకు పుట్టిన పిల్లలు కూడా ఆర్థికంగా సంపాదించుకొని ఇలా చదివించుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొన్ని ఆశలు పెట్టుకుంటారు. ఈరోజున్న పరిస్థితిలో గవర్నమెంట్ ఉద్యోగస్తుల పరిస్థితి అధ్వానంగా తయారైపోయిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలోనే ఇంకా ఘోరంగా వీళ్ళ పరిస్థితి అయిపోయిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వాన్ని కాదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాక పూర్తిగా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఉద్యోగస్తుల సంఘాల నాయకులు కూడా ఆ ప్రభుత్వాన్ని ఎదిరించి ఈరోజు మోసపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విజయవాడలో టెంట్లు వేసుకొని జీతాలు పెంచండి, జీతాలు పెంచండి అని చెప్పి ఒకటే పనిగా ధర్నాలు. ఈ పక్క విద్యుత్ విద్యుత్ వాళ్ళు అవ్వచ్చు, విఆర్ఓలు అవ్వచ్చు, సారీ విఆర్ఏ అంటే ఎట్టి ఎట్టి జాబ్ చేసే వాళ్ళు అవ్వచ్చు, అనేక ఉద్యోగస్తులు ధర్నాలు చేస్తున్నారు. చివరికి టీచర్లు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, పోలీస్ అధికారులు కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, మాకు రావాల్సిన జీతాలు ఇవ్వండి, మాకు రావాల్సిన డిఏలు ఇవ్వండి, మేము ఇబ్బందులు పడుతున్నాం ఇబ్బందులు పడుతున్నాం జీతాలు పెంచండి అని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వ ఉద్యోగస్తుల చేత ప్రభుత్వం అనేక విధాలుగా ఉపయోగించుకుంటుంది. వాళ్ళ కేటగిరీ ఏంది, వాళ్ళ చదువు ఏంది, వాళ్ళకున్న స్థాయి ఉద్యోగం ఏంది అని చూడట్లా. ఏ పనికైనా సరే ప్రభుత్వ ఉద్యోగస్తులను నియమించి ఆ పని మీరు చెయ్యండి, మీరు చేసి రావాలి అని చెప్పి ఒక డిమాండ్గా చేస్తుంది ఇప్పుడు. కానీ ఉద్యోగస్తులు ఇప్పుడు బోరుమని ఏడుస్తున్నారు. ఆ రోజేమో సంతోషంగా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకొని గెలిచిన వెంటనే ఈ ప్రభుత్వానికి ఘన స్వాగతం పలికారు. వేల మంది కాదు లక్షల మంది ఉద్యోగస్తులు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. ఉపయోగం ఏముంది? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమన్నా ఉంటుందా? ఏది ఉండదు. కానీ నేను అడుగుతున్న ఒకటే, కూటమి ప్రభుత్వాన్ని చూసుకోండి, ఒకసారి గమనించుకోండి. గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులు ఎంతమంది జగన్ గారు ఓట్లేసి అధికారంలో తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తుల కృషి ఉంది, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు కష్టపడి ఆ ప్రభుత్వం తెలియకుండా, అంటే గత ప్రభుత్వం జగన్ గారు తెలియకుండా చాలామంది ఈ కూటమి పార్టీని ఎన్నుకున్నారు. కానీ ఈరోజు కూటమి పార్టీ ఉద్యోగస్తుల్ని ఒక చిన్న చూపు చూస్తూ కనీసం ఏ ఒక్క మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, వాళ్ళ సమస్యల్ని వాళ్ళ బాధల్ని వినకుండా ఈరోజు పక్కకు పెట్టేసింది. దయచేసి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వమా ఇకనన్నా కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకి అనుకూలంగా పనిచేసి వాళ్ళకి మంచి రోజులు తీసరా. ఎందుకంటే ఫైనాన్స్ పరంగా ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు వెనకబడిపోయినాయి.
ఇంటి రెంట్ కట్టుకోలేకపోతున్నారు, మూడు పూటల తిండి తినలేకపోతున్నారు, కారుకి కారుకి ఈఎంఐ కట్టుకోలేకపోతున్నారు, చివరికి బండికి కూడా నెల నెల ఈఎంఐ ప్లే చేయలేని పరిస్థితిలో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు. బయట వడ్డీలు తెచ్చుకొని ఇంట్లో రొటేషన్ చేసుకుంటున్నారు. ఇలా ఉంది ప్రజెంట్ ఉద్యోగస్తుల పరిస్థితి. చెప్పుకోవడానికేమో మేము గవర్నమెంట్ గవర్నమెంట్ ఆ శాఖ ఈ శాఖ అని చెప్పుకుంటారు, కానీ లోపల మట్టికి ప్రభుత్వ ఉద్యోగస్తుల బాధ ఎంత ఉందో మనందరికి ఇప్పుడు తెలుస్తుంది. ఆ రోజేమో వ్యతిరేకించారు, ఈరోజు బాధపడుతున్నారు వీళ్ళ పార్టీకి వీళ్ళే. ఎవరు చెప్పుకోలేక లోపల లోపల బాధపడతా చివరికి రోడ్ల మీదకి వచ్చి జిల్లా ఆఫీసుల ముందు ప్లకార్డులు పట్టుకొని ధర్నాలు చేసే స్థాయికి వెళ్ళిపోయారు ప్రభుత్వ ఉద్యోగస్తులు. దయచేసి ఎంతో కష్టపడి అనేక ఇబ్బందులు పడి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులు ఆ ఉద్యోగాలు సాధించారు. అలాంటి గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని ఈరోజు ప్రభుత్వం పూర్తిగా చిన్నచూపు చూస్తూ వాళ్ళని వెనక్కి నెట్టడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఎక్కడైనా సరే ప్రభుత్వ ఉద్యోగస్తులకి న్యాయం చేసి చట్టపరంగా వాళ్ళకి ప్రతి నెల ఒకటి తారీఖు జీతాలు ఇచ్చి వాళ్ళకి రావాల్సిన డిఏలు పిఏలు అన్నీ ఇచ్చి అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగస్తులను ఆదుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.